దేవుని నామకు స్తోత్రము. మనము ఇవాళ ఒక కొత్త సీరియల్ మొదలు పెట్టుకుందాము, the economy of God. Our serial పేరు ఏంటంటే the economy of God. Economy of God లో the economy of triune God మొదట నేర్చుకుందాం. దాంట్లో పార్ట్ 1, తెలుగులో దేవుని ఏర్పాటు, త్రిత్వ దేవుని ఏర్పాటు మన కొరకు. నేను ఎందుకు ఈ సీరియల్ మొదలు పెడుతున్నాను అని అంటే, మొట్టమొదట దేవుడు చెప్పింది మనం చేయకముందు దేవుడు మనకేం చేశాడో తెలుసుకుంటే మనం చెయ్యక మానము. ఆయన చెప్పింది చెయ్యకుండా ఉండలేము. ఎందుకు అని అంటే, గతంలో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఏం చెప్పాను అని అంటే, ఒక పల్లెటూరులో చాలా కాలం కింద పల్లెటూరులో ఒక కర్ణము, ఆ కర్ణ మంచి రిచ్ ఉంటారు కదా, వాళ్ళకు ఒక అబ్బాయి, ఒకడే ఒక అబ్బాయి అన్నమాట. అయితే అదే పల్లెటూరులో కొంచెం లోపటికి వాళ్ళ కులస్తులే ఇంకొక ఫ్యామిలీ ఉంది. తండ్రి చనిపోయాడు, తల్లి కూతురు మాత్రమే ఉంటారు. అయితే ఆ కూతురు చదివి నర్స్ అయిపోయి వాళ్ళకు ఆ పల్లెటూరులో ఒకటే ఒక పెద్ద హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్లో నర్సుగా చేస్తుంది. అయితే ఈ పిల్లోడు యంగ్ బాయ్, బండి మీద వెళ్తా వెళ్తా స్కిడ్ అయి పడ్డాడు. ఎక్కడ? హాస్పిటల్ దగ్గరే పడ్డాడు. పడగానే ఎవరో తెలిసిన వాళ్ళు తీసుకెళ్లి హాస్పిటల్ జాయిన్ చేశారు. ఇంకా పేరెంట్స్కి తెలియనే లేదు, వాడికి బాగా బ్లీడింగ్ అయిపోతుంది. అయితే హెడ్ ఇంజూరీ అయింది, బాగా బ్లీడింగ్ అవుతుంది. అయితే డాక్టర్లు అన్నారు వీడికి బాగా ఇమీడియట్ గా రక్తం ఎక్కించాలి, ఆపరేషన్ చేయాలి అంటే ఎవరిస్తారు? ఆ రోజుల్లో అంత ఫెసిలిటీస్ ఏముంది, సిటీలోనే మనకు కొంచెం ఇబ్బంది ఇమీడియట్ గా బ్లడ్ దొరకటం. అయితే ఎవరైనా బ్లడ్ ఇస్తే ఈ పిల్లోడు బతుకుతాడు అంటున్నాడు డాక్టర్ గారు. అంటుంటే అక్కడ ఈ నర్స్ ఉంది కదా, అది ఎవరన్నా కానివ్వండి, ఒక ప్రాణము బ్రతుకుతుంది, కాపాడబడుతుంది అంటే నేను బ్లడ్ ఇస్తాను అని పిల్ల గుర్తుపట్టిందా పిల్లోని, కానీ పిల్లోడని గుర్తుపట్టి కాదు కానీ ఒక ప్రాణము అని నేను బ్లడ్ ఇస్తాను సార్ అని ఆ పిల్ల బ్లడ్ ఇచ్చిందంట. తర్వాత గబగబా ఆపరేషన్ చేశారు. తల్లిదండ్రులకు తెలిసింది, వాళ్ళు రానే వచ్చేసారు. వాళ్ళు వచ్చేసారు, అయిపోయింది. సరే 10 రోజులు ఉన్నాడు, 15 రోజులు ఉన్నాడు, ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు. డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తున్నారు. డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తా ఉంటుంటే డాక్టర్ గారు తండ్రికి ఒక మాట చెప్పాడట. ఏం చెప్పాడట? చూడండి, మీ అబ్బాయి చాలా భయంకరమైన పరిస్థితుల్లో తీసుకొచ్చారు, చాలా బ్లీడింగ్ అయిపోయింది, ఆయన ఇమీడియట్ గా బ్లడ్ ఎక్కించవలసి వచ్చింది. ఇక్కడ మనకి ఇమీడియట్ ఎక్కడ దొరుకుద్దండి? ఈనాడు మీరు మీ అబ్బాయిని సజీవునిగా మీ అంటే తీసుకెళ్తున్నారు అంటే, ఇదిగో అక్కడ నర్సు ఉందే, ఆవిడ ఇమీడియట్ గా బ్లడ్ ఇచ్చిందండి. ఆవిడ బ్లడ్ ఇవ్వబట్టి మీ కుమారుడు బతికి మీతో ప్రాణంతో వస్తున్నాడు, లేకపోతే ఇప్పుడు చనిపోయేవాడు, అప్పుడే చనిపోయేవాడు అని చెప్పాడంట డాక్టర్ గారు. ఆ అమ్మాయికి తెలియదు, అమ్మాయి దూరంగా ఎక్కడో పని చేసుకుంటుంది. ఆ తండ్రి పెద్ద మనిషి, కృతజ్ఞత కలిగిన వాళ్ళు, పాతకాలంలో ఎంతో కొంచెం మేలు చేశారంటే చాలా కృతజ్ఞత ఉంటుంది. అయితే మనసులో పెట్టుకున్నాడు తండ్రి. ఇంటికి వెళ్ళాక 1 month అయిపోయింది, 2 months అవుతుంది, కాస్త రికవర్ అయిపోయాడు పిల్లడు, మళ్ళీ మామూలుగా ఉన్నాడు. అప్పుడు తండ్రి ఏం చేశాడంటే కూర్చోబెట్టి, నాన్న నీకు పెళ్లి చేయాలనుకుంటున్నావురా, నీకు వయసు వచ్చింది కదా అంటే, ఓకే డాడీ మీ ఇష్టం ఉన్న చూసి చేసేయండి డాడీ అన్నాడంట.
అంటే సరే ఒక మాట చెప్తాను నీకు, ఏంటి అంటే మన కులస్తులే మన ఊర్లో అదిగో అక్కడ ఉంటారు కదా, వాళ్ళ అమ్మాయిని చేయాలని నాకుంది నాన్న. వాడు దిక్కుని లేచి, ఏం మాట్లాడుతున్నావు డాడీ, మనం ఎక్కడ వాళ్ళు ఎక్కడ, వాళ్ళ పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనకు సూట్ అవుతారా డాడీ వాళ్ళు, నేను ఎట్లా చేస్తాను, నాకు అక్కర్లేదు డాడీ, నాకు వద్దు డాడీ అని లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక రోజు కూర్చోబెట్టి, నాన్న పెళ్లి చేద్దాం అనుకుంటే చెప్పాను కదా డాడీ, చెప్పాను కదా. అవును నాన్న, నేను నా ఉద్దేశం అయితే ఆ పిల్లని చేయాలని నేను చెప్పాను డాడీ, నువ్వు మళ్ళీ మళ్ళీ నువ్వు అదే పేరు ఎత్తకు అని వాడు వెళ్ళిపోయాడు. ఈసారి ఇట్ట కాదని మళ్ళీ 10 రోజులు కూర్చోబెట్టి, నాన్న నీకు ఒక్క సంగతి చెప్తాను రా, ఏంటి అంటే నువ్వు యాక్సిడెంట్ అయినప్పుడు నీకు చాలా బ్లీడింగ్ అయిపోయి మరణావస్థలో ఉన్నప్పుడు ఇమీడియట్ గా బ్లడ్ ఎక్కిస్తే కానీ ఆపరేషన్ చేయలేమంటే, మనము ఫలానాన్ని తెలుసు కానీ పరిచయం లేని ఆ బిడ్డ ఇమీడియట్ గా బ్లడ్ ఇచ్చినందుకు ఆ బిడ్డ బ్లడ్ నీలో ఉందిరా, ఆ బిడ్డ నిన్ను బతికించింది, ఏం ఆశించలేదు, ఫలానాన్ని గుర్తుపట్టిందే కానీ ఒక ప్రాణాన్ని నేను కాపాడతానని బ్లడ్ ఇచ్చింది. ఇమీడియట్ గా నీకు ఆపరేషన్ జరిగింది, నువ్వు బ్రతికావు, బాగుపడ్డావు, ఇంత వాడివయ్యావు. డాక్టర్ గారు నాకు ఈ విషయం చెప్పినప్పుడు, నేను ఏలాగున నా ఈ బిడ్డ రుణం తీసుకోగలను, నా కుమారుని సజీవంగా నాతో తీసుకెళ్తున్నానంటే ఆ బిడ్డ రక్తమే కదా, కాబట్టి ఆ బిడ్డ రుణం నేను ఎట్లా తీర్చుకోవాలి, సో ఏనాటికైనా నా కోడలుగా చేసుకొని నా రుణం తీర్చుకోవాలి అని నా మనసులో పడ్డది నాన్న. అందుకు నేను ప్రపోజ్ చేస్తున్నాను, నేను పిచ్చిపడ్డ కాదు నాన్న, మన స్టేటస్ వాళ్ళ స్టేటస్ చూసి నీకు అమ్మాయిని సెలెక్ట్ చేయడానికి అంటే. అప్పుడు వాడు ఆలోచించాడంట కూర్చొని, ఏంటి నాన్న నాకు బ్లడ్ ఇచ్చింది అమ్మాయి. అవునా నా, ఆ రోజు నువ్వు ఆ అమ్మాయి బ్లడ్ ఇవ్వకపోతే నువ్వు బతికేవాడు కాదని డాక్టర్ గారు చెప్పారు నాన్న. వాడు బాగా ఆలోచించాడంట. ముక్కు ముఖం అంటే పరిచయం లేని పిల్ల బ్లడ్ ఇచ్చిందా, నాకు ప్రాణదానం చేసిందా, రక్తదానమా? అవును డాడీ, మనం రుణం తీర్చుకోవాలి, తప్పకుండా చేసుకుంటాను డాడీ, ఆ అమ్మాయిని నేను చేసుకుంటాను, నువ్వు వెళ్ళి మాట్లాడు డాడీ. సో మాట్లాడారు. అమ్మాయిని ఇంటి కోడలు తెచ్చుకున్నాను. ఎంత బాగా చూస్తారంటే తల్లి తండ్రి కూడా నా కొడుకు ప్రాణం పోసిన బిడ్డ, రక్తదానం చేసి ప్రాణదానం చేసిన బిడ్డని వాళ్ళు బాగా చూసుకుంటారు. ఈ బిడ్డ మంచి బిడ్డ, ఆయన కూడా ఎంతో బాగా చూసుకుంటారు. ఎందుకు అని అంటే ఆ పిల్ల చేసిన త్యాగం చెప్పనంత కాలం ఎగరగొట్టేశాడు, వద్దు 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 అయ్యేవాడు. ఎప్పుడైతే ఆ పిల్ల చేసిన రక్తదానము ప్రాణదానము చెప్పాడో ఇక యాక్సెప్ట్ చేయకుండా ఉండలేకపోయాడు. లేదు డాడీ చేసుకోవాలి, మన రుణం తీర్చుకోవాలన్నాడు. ఆ లాగుననే మనకు వాక్యంలో దేవుడు చేసింది ఉంటది, దేవుడు చెయ్యమంటుంది ఉంటది, రెండు ఉంటాయండి. మనం దేవుడు చేసింది తెలుసుకున్నంత కాలం దేవుడు చెయ్యమన్నది చెయ్యబోతుంటే మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, మనం అంత ఇంట్రెస్ట్తో చెయ్యం. కానీ ఎప్పుడైతే ఆయన మనకు చేసింది బాగా అర్థమవుతుందో ఇది చెయ్యకుండా ఉండలేము, ఎంత చేసినా ఈ రుణం అయితే తీరదు అనిపించి చెప్పింది చెప్పినట్టు చెయ్యటానికి ఇష్టపూర్వకంగా మనం ముందుకు వస్తాం. ఎందుకు దేవుని ఆజ్ఞలు కట్టడాలు ఇష్టపూర్వకంగా గైకొంటలేదంటే ఇది ఆయన చేసిన త్యాగం ఏంటో మనకు అర్థం కావట్లేదు. సో నేను ఇప్పుడు మీకు మొదలుపెట్టే సిరీస్ ఏంటంటే the God's economy, దేవుని ఏర్పాటు మానవుడి కొరకు ఏముంది, ఎంత గొప్ప ఏర్పాటు చేశాడు, ఎంత త్యాగం చేశాడు, ఏమేమి చేశాడు తెలుసుకుంటే ఇక ఆయన చేయమన్నది ఇమీడియట్ గా చేస్తాము, చేయకుండా ఉండలేము. ఆ ఉద్దేశాన్ని బట్టి నేను ఇవాళ ఈ సీరియల్ మొదలు పెడుతున్నాను. మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనల్ని చేయమనేది ఏమీ లేదండి, ఆయన చేస్తున్నది మాత్రమే మనం ఎక్కువగా తెలుసుకుంటాం. తర్వాత ఆయన చేయమన్నది మీరు ఆటోమేటిక్గా చేసేస్తారు. ఇంత చేసిన ప్రభుకి కొంచెమైనా తప్పకుండా చేస్తాము అని ఆజ్ఞలు కట్టడలు తప్పకుండా గైకొంటారు. కనుక నేను ఈ సీరియల్ మొదలు పెడుతున్నాను. ఒక ఇంట్రొడక్షన్ గా ఇది ఎందుకు చెప్పానంటే ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకోవటానికి కొరకు దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను మీకు నేను. ఓకేనా? మనం మొదలు పెడదాం. కానీ మట్టుకు దేవుడు మనతో కూడా ఉండి నడిపించును గాక. ఏ ఉద్దేశంతో ఇది మొదలు పెడుతున్నామో అది మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్, ఆమేన్. సో టోటల్ సీరియల్ పేరు the economy of God. దాంట్లో ఎన్నో పార్ట్స్ ఉంటుంది. ఇవాళ ఫస్ట్ పార్ట్ లో the economy of the triune God, త్రిత్వ దేవుని ఏర్పాటు. అర్థమైంది? త్రిత్వ దేవుని ఏర్పాటు. అయితే పార్ట్ 1, మొదటి తిమోతి 1:4లో పౌలు ఎఫెసులో ఉన్న తిమోతికి వ్రాస్తూ సత్యమునకు భిన్న బోధ చేయవద్దనియు, కల్పనా కథలను మితం లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక. ఇదండి దేవుని ఏర్పాటు అనే వర్డ్ మొదటి తిమోతి మొదటి అధ్యాయం 4వ వచనంలో ఉంది. పౌలు నోట పలికిన మాట. విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక, ఫుట్ నోట్ లో గృహ నిర్వాహకత్వము, స్టీవర్డ్షిప్, గృహ నిర్వాహకత్వముతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నది అన్నాడు. ఇప్పుడు ఆ దేవుని ఏర్పాటు గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఈ దేవుని ఏర్పాటునే the economy of God అంటారు. గృహ నిర్వాహకత్వం అంటే household administration, arrangement and distribution of or dispensation. Property ఉంటది కదా, Distribution of wealth and property అంటే ఆ అఫైర్స్ అన్ని చూసేది గృహ నిర్వాహకత్వము, హౌస్ హోల్డ్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. సో దేవుని హౌస్ హోల్డ్ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంటది, the economy ఎలా ఉంటుందో చూద్దాం. దేవుని ప్రణాళికలో కేంద్ర బిందువు, సెంటర్ ఆఫ్ his plan ఏంటంటే డివైన్ ఎంటర్ప్రైజ్, ఒక ప్రాజెక్ట్. దాంట్లో distribute and dispense himself into man. దేవుని ఏర్పాటు ఏంటంటే దైవము మానవుల్లోకి వచ్చి మానవుల్లో ఏకమైపోవాలి. హల్లెలూయా. ఎక్కడ మానవుడు, ఎక్కడ దేవుడు? ఆయన ఎంత గొప్ప ఉద్దేశము, నిజంగా మహోన్నతమైన ఉద్దేశము. దైవత్వము మానవత్వములో మిళితమైపోయి ఉండాలి. హల్లెలూయా. This is God's economy. అయితే ఆయన అందరిలోనూ అందరి ద్వారాను వ్యాపించి అందరిలో ఉన్నవాడు అని ఎఫెసీ 4:6 చెప్పాడు. ఆయన అందరిలో ఉన్నాడు, అందరి ద్వారాను వ్యాపించాడు, అందరిలో ఉన్నాడు. మానవుల్లో దైవం ఎట్టుంటాడండి? కానీ అదే ముఖ్య ఉద్దేశం దేవుడికి. ఆయన అందరిలోనూ అందరిలో ద్వారాను వ్యాపించి ఉన్నాడు. ఈ దైవ విధి నెరవేర్చడానికి త్రిత్వంలోని ముగ్గురు పని చేయటం అవసరము. ఓ పెద్ద గ్రేట్ మనం. ఈ మానవుడిలో దైవం నింపటానికి కొరకు, దైవత్వంలో నింపటానికి కొరకు ఒక్కరు పని చేస్తే కుదరదు, ముగ్గురు పని చేయాలి. అయితే for the divine distribution the holy dispensation, అది పంపిణీ చేయాలి మానవుడిలోని కంటే ముగ్గురు కావాలి. అయితే ముగ్గురు కావాలి. తండ్రి మూలాధారము, తండ్రి సోర్స్ అన్నమాట. తర్వాత కుమారునిలో మూర్తి భవించి ఉన్నాడు. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత కుమారునిలో మూర్తి భవించి ఉన్నది. తర్వాత కుమారుడేమో కోర్స్, తండ్రి ఏమో సోర్స్, కుమారుడేమో కోర్స్. ఆత్మ ద్వారా ట్రాన్స్మిట్ అవుతాడు మనలోకి, ఆత్మ ద్వారా ప్రసరిస్తాడు. సో తండ్రి అయిన దేవుడు ఆత్మ అయి ఉన్నాడు అని యోహాను సువార్త 4:24. మనము ఒక చాప్టర్ చెప్తే ఆ సబ్జెక్ట్ ఏంటో గుర్తుపెట్టుకోవాలి. యోహాను సువార్తలో మరి సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతున్న విషయాలు, తండ్రి అయిన దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక తను ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని చెప్పాడు. తర్వాత కుమారుడైన దేవుడు కూడా జీవింపజేయు ఆత్మగా మారాడు. ఎప్పుడు? పునరుత్థానుడైనాక. మొదటి కొరింథీ పత్రిక 15:45. ఈ రెండు రెఫరెన్స్లు బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. మొదటి కొరింథీ 15:45లో పునరుత్థానుడైన తర్వాత శరీరధారి ఆయను, అది క్రిస్మస్ రోజు రిజరక్షన్ అయినప్పుడు జీవింపజేయు ఆత్మగా ఆయన కుమారుడు కూడా మారాడు. తర్వాత ఆత్మ ఆత్మదేవుడే. సో అంటే ఆ ముగ్గురు ఆత్మరూపమే, పరిశుద్ధాత్ముడు కూడా అంతా ఆత్మ అయిన దేవునిలోనే ఉన్నది, అదే పరిశుద్ధాత్మ. సో కొత్త నిబంధనలో ప్రత్యక్షపరచబడింది పరిశుద్ధాత్ముడుగా. ఈ పరిశుద్ధాత్మయే తండ్రిలోనున్న ఆత్మ, కుమారుని ఐశ్వర్యములన్నింటినీ కలిగిన ఆత్మ, ఈ మన మానవాత్మలోనికి వచ్చి మనలో నివాసం ఉంటూ దేవుడు ఏమై ఉన్నాడో అదంతా మనంతటిలోనికి ట్రాన్స్మిట్ చేయడానికి పరిశుద్ధాత్మ. అంటే దేవుని గొప్ప ఏర్పాటు అండి. ఆ ఏర్పాటు మనం అర్థం చేసుకోవాలి. ఇదే దేవుని ఏర్పాటు, దైవిక పంపిణీ అంటారు, సప్లై అన్నమాట. ఆ దేవత్వం అంతా మానవుల్లోకి పంపాలన్నది ఆయన గొప్ప కోరిక. దేవుని పరిశుద్ధాత్మ మన మానవాత్మలో నివసించి తండ్రిలో ఉన్నదంతా కుమారునిలో ఉన్నదంతా మనలోనికి పంపిణీ చేయటమే. ఇదే మర్మముగా త్రిత్వ దేవుడు మనలోనికి రావటమే. ఇదే ఫోకస్ అంతా కూడా దీని మీదనే తండ్రి అయిన దేవునిది. ఇక చెప్పాలి అంటే ఇదే యుద్ధ భూమి, దీనికే ఆత్మీయ పోరాటం అంతా కూడా. ఇది సాధించటానికే మన ఆత్మీయ పోరాటం. సో సాతాను ఎంత తెలియకుండా ఉంటాడు, పనిచేస్తాడంటే, పరిశుద్ధాత్మ పరిశుద్ధులను దేవుని ఏర్పాటులో నుంచి ఎట్టనా వైదొలిగించాలి, సైడ్ ట్రాక్ చేసేసేయాలి. దాని కొరకు వాడు చాలా మంచివి చూపించి అట్రాక్ట్ చేస్తాడు. కొన్ని ఆత్మీయమైన స్పిరిచువల్ థింగ్సే అని చూపించి కూడా మనల్ని సైడ్ ట్రాక్ చేస్తాడు. వాటిని వాడుకుంటాడు. దేవుని ఏర్పాటు నుంచి ఆ మార్కు నుండి మిస్ చేయిస్తాడు మనల్ని. మనలోనికి దేవత్వము నిండకుండా మిస్ చేయించడమే వాడి పని, వాడి పోరాటము. సో మిస్సింగ్ the mark, చాలా మంది మంచివి అనుకొని మార్క్ మిస్ అవుతారు, కొన్ని స్పిరిచువల్వి అని వాటి నుండి మార్క్ మిస్ అవుతారు. అయితే ఇలాంటి గందరగోళ సమయంలో పౌలు తిమోతికి వ్రాసిన సమయంలో లాగా మనం అన్నిటి నుండి వైదొలగాలి. We must be narrowed down and even zeroed into the all inclusive divine spirit. మనం అన్ని వైదొలగాలి, ఓన్లీ దైవత్వం మనలో నిండాలి. మన హ్యూమన్ స్పిరిట్ లో దైవాత్మ రావాలి. So that we may be kept from missing the mark of divine economy. అదే మనల్ని ఏం చేస్తుంది అని అంటే ఈ ఉద్దేశము ఆ మిస్ అవ్వకుండా ఏ అట్రాక్షన్స్ పెట్టినా కూడా ఒకటే గోల్లో మనం జీవిస్తాం. అందుకే మన ఆత్మ దేవుని ఆత్మ తట్టు తిరగాలి, హత్తుకొని ఉండాలి, ఆత్మ ద్వారా నడిపించబడాలి. ఇదే ఈనాడు మనకు కావలసింది. ఈలాగు చేయటం ద్వారా శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును మనం సంపూర్ణంగా పొందుతాము. సో దేవుడు ఎఫెసీలో కూడా చెప్పాడు కదా, ఎంత ఐశ్వర్యము, మహిమైశ్వర్యం ఉన్నది, పరిశుద్ధుల స్వాస్థ్యము మన కొరకున్నది, అదంతా మనకి ఇవ్వాలని. మరి మనం అది పొందుకోవాలంటే మనం ఈ మార్గం మిస్ అవ్వకుండా ఉండాలి. తర్వాత ఇలాగ చేయుటకు ఆత్మ ద్వారా ఈ రక్త సంబంధమైన బంధము కలిగి ఉండి, ఈ రకమైన సంబంధం దేవునితో కలిగి ఉండి దాన్ని అభ్యాసం చేసుకోవాలి. అది ఎక్సర్సైజ్ చేస్తే తప్పితే అది మనకు రాదు. దేవుడు మనందరినీ ఈ కృప అనుగ్రహించి ఈ లెసన్స్ నేర్చుకుంటున్నప్పుడు ఇవి ముగించే లోపుగా ఈ స్టేజ్కి వచ్చేయాలి. మనము మన దినదిన జీవితంలో ఇది ఆచరిస్తూ మనం చేయు ప్రతి దాంట్లో కూడా ఇలాగ బ్రతుకుతాం కాక. ఆమేన్. మొదటి తిమోతి మొదటి అధ్యాయము 7వ వచనం చదివితే రెండు ముఖ్యమైన పదాలు మనం చూస్తాము. దేవుని ఏర్పాటు అనేది ఒకటి చూస్తాము, తర్వాత తొలగిపోయిరి అన్నది కూడా, మిస్ the mark అన్నది కూడా మనము చూస్తాము. గాడ్స్ ఎకానమీలో మనము దేవుని ఏర్పాటులో ఉండటం ఒకటి, అది చెప్పాడు పౌలు. ఇంకొకటి దాని నుంచి ఎవరు తొలగిపోయారో కూడా చెప్తాడు. అపోస్తలుడైన పౌలు దేవుని ఏర్పాటు కొరకు ఆ స్టీవర్డ్షిప్ ఆయనకి ఇచ్చాడు, బాధ్యత ఏర్పాటు చేయబడ్డాడు. ఈ పని చెయ్యటానికి అపోస్తలుడైన పౌలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే తన ఆత్మీయ కుమారుడు తిమోతికి ఈ ఏర్పాటు గురించి ట్రైనింగ్ ఇస్తున్నాడు. అయితే పౌలు తిమోతికి ఈ పత్రిక వాస కాలంలో చాలా మంది క్రైస్తవులు సత్య మార్గము నుండి తొలగిపోయి ఉన్నారు. వాళ్ళు అసలైన మార్గమును, దేవుని ఏర్పాటును మిస్ అయిపోయారు, చాలా భక్తులుగా బతుకుతున్నారు. So they had miss the central mark of God's economy. అస్సలు దేవుని చిత్తం నుంచి మిస్ అయిపోయి భక్తులుగానే బతుకుతున్నారు. అది మిస్ అయ్యేది మరి వేరేదేదేదో వెతుకుతున్నారు వాళ్ళు. అందుకనే the distributions మనకేమవుతుంది అని అంటే దేవుడు మనలోనికి రాకుండా డిస్ట్రాక్షన్స్ చేసేదే సాతాను పని. So the distractions from God's economy, దేవుని ఏర్పాటు నుంచి వైదొలగించేవి ఏంటో కూడా మనం చూడాలి. ఆనాటి సంఘ చరిత్ర చూస్తే రెండు ముఖ్యమైన విషయాలు, దేవుని ఏర్పాటు నుండి విశ్వాసులు దృష్టిని మళ్లించేవిగా కొన్ని విషయాలు ఉండేవి. ఆ కాలంలో వేరే ఉంటాయి, ఈ కాలంలో వేరే ఉంటాయి. అయితే యూదా మతం ఒకటి ఉండేది, తర్వాత గ్రీక్ ఫిలాసఫీ ఉండేది, తత్వజ్ఞానం ఉండేది. జుడైజం, నాస్టిజం అంటారు. ఎవరిది? వీళ్ళది, గ్రీకులది నాస్టిజం, యూదులది యూదా మతం. ఈ రెండు దేవుని ఎకానమీ నుంచి, ఏర్పాటు నుంచి వాళ్ళను వైదొలిగించేసాయి. ఇవి అట్రాక్ట్ చేసే వాళ్ళని బాగా. ఎట్లా అంటే యూదులు వాళ్ళ మత సిద్ధాంతాలు, ఆచార వ్యవహారాలు ఈ తత్వజ్ఞానులేమో వాళ్ళ ఫిలాసఫీస్ అంతా క్రైస్తవులను దేవుని ఏర్పాటు నుంచి ఆ మార్గంలో బ్రతకకుండా అడ్డగిస్తూ వచ్చినవి. అయితే వాటిలో మంచి విషయాలు వీళ్ళను సైడ్ ట్రాక్ చేసేవి. అది క్రైస్తవులను కూడా సైడ్ ట్రాక్ చేసింది చివరికి. వీటిలో మంచి అనిపించేవి లేకపోతే వాళ్ళంతా మోసపోయే వాళ్ళు కాదు, అబ్బాయి ఈ బోధ బాగలేదని వెళ్ళే వాళ్ళు కాదు. కానీ దాంట్లో కూడా మంచి ఉంది, వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు, ఇందులో నుంచి తొలగిపోయారు. ఉదాహరణకి ధర్మశాస్త్రం ఉంది చూడండి, అది సాక్షాత్తు దేవుని చేత ఇవ్వబడ్డది, మోషేకి ఇవ్వబడింది కనుక అది మంచిది, అది దేవుని చేత ఇవ్వబడ్డది, గొప్ప భక్తుడైన మోషేకి ఇవ్వబడ్డది. కానీ అది దేవుని ఏర్పాటుకు సంబంధమే లేనిది. అక్కడ యూదులు మోసపోతున్నారు. జ్ఞానతత్వంలో కూడా చాలా మంచి విషయాలు, ఈ ఫిలాసఫీ ఉంటది, గ్రీక్స్ ఫిలాసఫీ, చాలా మంచి బోధించే వాళ్ళట వాళ్ళు. చెప్పాలంటే ఆ రోజుల్లో ఇది మానవాళికి బోధించే గొప్ప బోధట, దాన్ని మించింది లేదన్నట్టుండేదట ఆ బోధ వింటుంటే. సో మానవాళికి చాలా ప్రయోజనం కలిగించే బోధ అన్నట్టు ఫీల్ అయిపోయేవాళ్ళు. అందుకు వాళ్ళు ఏం చేశారంటే గ్రీకు తత్వశాస్త్రానికి మళ్లించబడ్డారు. కొంతమంది యూదా మతానికి మళ్లించబడ్డారు, కొంతమంది గ్రీకుల తత్వజ్ఞానానికి. కానీ ఈ జ్ఞానతత్వాన్ని వాళ్ళు సంఘములో ప్రవేశపెట్టారు. అది ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు. అది చాలా ప్రమాదం అయిపోయింది. సరే, లోకంలో ఉన్నది అంటే ఓకే, క్రైస్తవులను బయట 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 నుంచి లాగేస్తుంది. కానీ సంఘములో ప్రవేశపెట్టబడినవి ఇవి. దాంతో క్రైస్తవులు దేవుని ఏర్పాటు నుండి తొలగిపోతున్నారు. అంత ప్రమాదం ఉన్నది అని మరి పౌలు తిమోతికి జాగ్రత్తలు మెలకువలు చెప్తున్నాడు. ఈనాడు మనకు యూదుల బోధ లేదు, జ్ఞానతత్వము లేదు, ఫిలాసఫర్స్ది మనలను మళ్లించటానికి. కానీ ఇంకా వేరే వేరేవి చాలా ఉన్నాయి మనల్ని ఇప్పుడు ప్రజెంటేజ్లో మనల్ని మళ్లించటానికి. అయితే గత 20 శతాబ్దాల నుండి సాతానుడు ఎడతెగక విశ్వాసులను దేవుని ఏర్పాటు నుంచి తొలగించటానికి అనేకమైన మంచివి అనబడేవి ఉపయోగిస్తూనే ఉన్నాడు, మార్క్ మిస్ చేస్తూనే ఉన్నాడు క్రైస్తవులను. సో ఇంకా చాలా మతాచారాలు, ఆత్మీయకంగా కనపడే విషయాలు కూడా వాడుతాడు వాడు. వాడి వాడు క్రైస్తవులను రైట్ పాత్ నుండి మళ్లించుతూనే ఉన్నాడు, మార్కు మిస్ చేస్తూనే ఉన్నాడు. మనము ఈ మార్కు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ విషయాలు ఇంకా ఇంకా రాబోయే క్లాసుల్లో చాలా తెలుసుకోవాలి మనము. ఇది ఓన్లీ ఫస్ట్ క్లాస్ కనుక ఇంట్రొడక్షన్ చెప్పాను. So the economy of triune God, అయితే the definition of God's economy అంటే దేవుని ఏర్పాటు అంటే ఏమిటి అంటే, లేఖనాలు అంటే 66 పుస్తకాలు కలిసి ఉన్నవి, అందులో ఎన్నో బోధలు ఉన్నవి, ఎన్నో టీచింగ్స్ ఉన్నవి మనకు. కానీ వాటినన్నిటినీ జాగ్రత్తగా ఆత్మీయ దృష్టితో చదివితే ఒక్క విషయం మనకు అర్థమవుతుంది. ఏంటి అంటే దేవుని ఏర్పాటు అంటే ఆయన సంకల్పము, అది తాను మానవత్వములో మిళితమైపోవాలి. అది దేవుని గొప్ప ఏర్పాటండి. To dispense himself into humanity. దైవము మానవుడిలో మిళితమైపోవాలి, దాని కొరకే ఆయన గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. సో ఈ దేవుని ఏర్పాటు అంటే దేవుని పంపిణీ, సప్లై అంటే ఏమీ లేదు, simply God dispensing himself into the human race. దైవత్వము మానవ జాతిలోకి మిళితమైపోవాలి. విచారకరమైన సంగతి ఏంటి అంటే, డిస్పెన్సేషన్ అనే మాట అపార్థం చేసుకునబడింది క్రైస్తత్వంలో. గ్రీకులో ఎకానమీ అంటారు, administrative arrangement, the governmental management, dispensing, distributing, stewardship, ఎన్నో మాటలు ఉన్నాయి దాంట్లో. So stewardship of God's plan అని మొత్తం మీద పౌలుకు టోటల్ ప్రోగ్రామ్ చెప్పి బాధ్యత ఇచ్చాడు. ఈ దైవిక ఏర్పాటు ఏంటి అంటే, దేవుడు తన్ను తాను మరి దేనితోను కాక మానవులను తనతోనే నింపుకోవాలని ఆశపడటం, తాను తప్పితే ఇంకేది ఉండకూడదు. సో దేవుడు అత్యధికమైన ఐశ్వర్యము గలవాడు, ఆ మహిమైశ్వర్యం అంతా మానవుల్లో నింపాలన్నది ఆయన గొప్ప కోరిక. అసలు దేవుడేమై ఉన్నాడు, దేంతో మనల్ని నింపుతాడు? బాగుంది కోరిక దేవుడు, కానీ అసలు దేవుడు ఏమై ఉన్నాడు, దేంతో మానవుల్ని నింపాలనుకుంటున్నాడు అంటే, దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఆ యోహాను సువార్త 4:26 చెప్పినట్టు ఆ ఆత్మతోనే మనల్ని నింపాలి. అది పవర్ఫుల్ స్పిరిట్, దాంతో మనల్ని నింపాలని ఆయన ఆశపడుతున్నాడు. అయితే next the steps of God's economy, ఒక్కొక్కటే ఒక్కొక్కటే. కానీ మనం ఒకటి తెలుసుకోవాలి, మనకు అర్థం కాక త్రిత్వమైన దేవుడు అంటే ఎందుకు దేవుడు అంటే ఒక్కడే ఉంటాడు? తండ్రి ఏంటి, కుమారుడు ఏంటి, పరిశుద్ధాత్ముడు ఏంటి, ఈ ముగ్గురు ఏంటి అంటే త్రిత్వాన్ని గురించి ఎన్ని బోధలు విన్నా చాలా మందికి డౌట్ ఉంటది. కానీ కేవలము మన కొరకే ఆయన త్రిత్వముగా ఆయన బయలుపరుచుకుంటున్నాడు. తండ్రి ఎవరికి ఆయన అదృశ్యుడు, మనకెట్లా కనపడతాడు? ఆయన అగోచరుడు, మనకెట్లా గోచరం అవుతాడు? ఎవరునూ సమీపించరని తేజస్సులో ఉంటాడు, మనలోనికి ఎట్ట వస్తాడు? మనం ఎట్లా అప్రోచ్ అవుతాం? అందుకనే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులోకి వచ్చి క్రీస్తు దృశ్యుడుగా, అదృశ్య దేవుణ్ణి దృశ్యుడుగా మనకు చూపిస్తున్నాడు. క్రీస్తు మినిస్ట్రీ ఒక్కటే అండి, అదృశ్య దేవుణ్ణి తన భూలోకమును బయలుపరచుటకి ఆయన వచ్చాడు. తండ్రిని ఎవడును ఎన్నడూను చూడలేదు, కుమారుడే తండ్రిని బయలుపరచుటకు భూలోకానికి వచ్చాడు. గనక నెక్స్ట్ క్లాస్ లో ఎలాగున్న తండ్రి కుమారులోనికి వచ్చాడు, కుమారుడు ఎలాగ ఆత్మరూపమయ్యాడు, ఆ ఆత్మరూపం మన ఆత్మలో మానవాత్మలోకి ఎలాగొస్తాడో నెక్స్ట్ క్లాస్ లో చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. ఇదిగో నా తండ్రి, మానవుల కొరకు ఎంతో గొప్ప ఏర్పాటు కలిగి ఉన్నావు నాయన. ఉన్నతమైన ఉద్దేశం నాయన, మహత్తరమైన ప్రణాళికతో నాయన మానవుల్ని సృజించుకున్నావు నాయన. సాతానుడు ఈ ఉన్నత ఉద్దేశంలో తెలుసుకొని ఇవ్వకుండా తమ తమ మార్గంలో నడుచున్నట్లుగా వాడు మోసగుస్తున్నాడు నా తండ్రి నాయన. ఇదిగో ఈ సీరియల్ మొదలు పెట్టాము నాయన, కడమట్టుకు మాతో కూడా ఉండండి నాయన. స్పష్టంగా ఆత్మ ద్వారా మాకు బోధించండి తండ్రి, గ్రహించే జ్ఞానం మాకు దయచేయండి తండ్రి. ఈ మార్క్ ఎవ్వరం కూడా మిస్ అవ్వకుండా నా తండ్రి నాయన, దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో ఉన్నట్టుగా మానవుల్లో నింపాలని మీరు ఆశపడుతుండగా వేరేది ఏది కూడా మమ్మల్ని మోసపోకుండా నాయన, మానవుల్ని దైవములుగా మార్చే గొప్ప ఉద్దేశంలో మేము వైదొలిగిపోకుండా దానిలో నిలిచినట్లుగా ఈ బోధలన్నిటి ద్వారా నా తండ్రి ప్రభా మమ్మల్ని సంపూర్ణంగా మీ చిత్తములో నిలిచే బిడ్డలుగా చేయమని, మహిమైశ్వర్యముతో మమ్మల్ని నింపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.